ఓం శ్రీమాత్రే నమః. అనంతమైన శక్తి, అపారమైన దయ, అమరులకే కాదు మనందరికీ తల్లి అమ్మ శ్రీమాత లలితా త్రిపుర సుందరి. దేవతల కోరికతో అవతరించిన అమ్మ అశేష భక్తుల మనసులలోనూ జీవితాల్లోనూ వెలుగునిచ్చింది. అలాంటి అమ్మవారికి అంకితమైనది ఈ lalitha sahasranamam. శివశక్తుల తత్వాన్ని, స్త్రీ సౌభాగ్యాన్ని తెలిపేదే ఈ శ్లోకం. ముందు శ్లోకాలలో వశిన్యాది వాగ్దేవతలు అమ్మ యొక్క సౌందర్యం గురించి ఎన్నో వాటితో పోల్చి చెప్పారు. పోలికకు అందని అమ్మ సౌందర్యాన్ని ఎలా తెలుసుకోవాలి? ఈ శ్లోకం యొక్క అర్థాన్ని, ఈ శ్లోక విభజనను తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక లైక్ చేయండి. అలానే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలపండి. 12వ శ్లోకము. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరా. ఈ శ్లోకంలో రెండు నామాలు ఉన్నాయి. 29వ నామము అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత. 30వ నామము కామేశబద్ధ మాంగళ్యసూత్ర శోభిత కందర. ఈ రెండు నామాలు 16 అక్షరాలు గల నామాలు. వీటిని విడదీసి చదవకూడదు. అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజిత. అనాకలిత లభ్యం కానటువంటి, లభించినటువంటి, సాదృశ్య ఉపమానం కలిగిన లేదా పోలిక, చుబుక చుబుక భాగము లేదా గడ్డము, శ్రీ మనోహరమైన లేదా కాంతి చేత, విరాజిత ప్రకాశించుచున్నది. అమ్మ యొక్క చుబుకము అంటే గడ్డము దేనితోనూ పోలిక లభించినటువంటి అందమైన మనోహరమైన కాంతితో ప్రకాశించుచున్నది. అనా అకలిత. అకలిత అంటే ఒకరితో సమానమైన పోలిక ఉండడం. అనాకలిత అంటే సమానమైన పోలిక లేదు, దేనితోనూ పోలిక లేనిది. అమ్మ ఎవరు? పరబ్రహ్మ స్వరూపం. ఆ బ్రహ్మమునకు ఎవరితోనూ పోలిక ఉండదు కదా. భౌతికంగా అమ్మ రూపాన్ని చూస్తే చుబుకం అంటే గడ్డం అతి సుందరమైనది, ఎంతో కాంతివంతంగా ఉంటుంది. దాని గురించి మనం సూక్ష్మంగా ఆలోచించినప్పుడు ఆ చుబుకం అనేది ముఖమునకు క్రింద భాగం, అంటే మనం ఆ గడ్డం కదలకుండా మాట్లాడగలమా? మాట్లాడలేదు. అది మన మాటను ప్రతిబింబిస్తుంది. అంటే వాక్శక్తికి ప్రతీకగా కూడా చెప్పచ్చు. అలానే అమ్మ యొక్క వాక్కు కూడా ఎవరితోనూ పోలికలేని దివ్యమైనది. అందుకే ఆ వాగ్దేవతలు సైతం అమ్మ యొక్క చుబుకాన్ని దేనితోనూ పోల్చలేదు. తేనె యొక్క రుచిని ఒక 100 మందికి వర్ణించినా వారిలో ఎవరికీ కూడా అసలు మనం చెప్పే రుచి వాళ్ళకి అనుభవం కాదు. అలానే అమ్మ చుబుకం యొక్క సౌందర్యము వర్ణించలేని దివ్యమైనది. మరి వశిన్యాది వాగ్దేవతలు ఇంతకు ముందు శ్లోకం వరకు అమ్మను వివిధ రకాలుగా వర్ణించారు. ఈ బ్రహ్మాండంలో ఉన్న అన్ని అందమైన వాటికంటే ఎక్కువగానే పోల్చారు. అవన్నీ మనకి ఒక అవగాహన ఉంది కాబట్టి వాటిని ఊహించుకుంటూ అమ్మ యొక్క అందాన్ని ఓహో ఇంతకంటే ఎక్కువ అని ఊహించగలిగాము. ఇప్పటి వరకు పద్మంతో, చంద్రుడితో, బింబాతో అంటే దొండపండుతో, మనులు, మాణిక్యాలు ఇంకా ఎన్నో వాటితో పోల్చారు. ఈ నామం ద్వారా ధ్యానానుభూతిని పెంచేందుకు వశిన్యాది వాగ్దేవతలు అమ్మ చుబుకాన్ని దేనితోనూ వర్ణించలేదు. ఇంతకు ముందు వరకు మనకి అసలు లలితా సహస్రనామాలు అంటే ఏమిటో సరైన అర్థము అనేది తెలియకపోవచ్చు. ఏం తెలియనప్పుడు మనకి ముందుగా అంటే మనకి ఇంతకు ముందు వరకు అంత ఎక్కువ జ్ఞానం అనేది లేదు. అందుకే వశిన్యాది వాగ్దేవతలు అక్షరమాల నేర్పినట్లుగా ముందు అమ్మ యొక్క రూపాన్ని బాహ్య జ్ఞానంగా మనకు కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. ఇప్పుడు ఈ చుబుకాన్ని దేనితోనూ వర్ణించలేదు. అంటే మనల్ని ఇంకొంచెం లోతుగా ధ్యానంలోకి తీసుకువెళ్ళటానికి ఒక రూపం లేకుండా అమ్మ ఒక పరబ్రహ్మం, దాని ద్వారా కూడా మనం అమ్మను తెలుసుకోవచ్చు అని తెలియచెప్పటానికి వశిన్యాది వాగ్దేవతలు ఈ విధంగా అమ్మ యొక్క చుబుకాన్ని వర్ణించలేదు అని అనుకోవచ్చు. శంకరాచార్యులు ఎవరు? ఆ శివుని స్వరూపమే కదా. ఆయనంతటి వారే అమ్మ యొక్క చుబుకాన్ని దేనితోనే వర్ణించలేదు. సౌందర్యలహరిలో అమ్మ యొక్క చుబుకం గురించి ఇలా అన్నారు. అమ్మ అంటే పార్వతీదేవి హిమవంతుని కుమార్తె. తండ్రి ఎన్ని పనులు చేసి ఇంటికి వచ్చి అలసిపోయినా సరే పిల్లల్ని చూసి సంబరపడిపోతాడు. ఆ పడిన శ్రమ ఎంతైనా సరే మర్చిపోతాడు. అలానే హిమవంతుడు తన బిడ్డ ఎవరు? సాక్షాత్తు ఆ జగన్మాత. ఆ అమ్మ యొక్క ముఖారవిందాన్ని చూడటానికి తన వేళ్లతో అమ్మ యొక్క గడ్డాన్ని పట్టుకుని ఇలా పైకెత్తి చూస్తున్నాడంట. అది తండ్రి యొక్క వాత్సల్యం. ఇంకా ఆ పరమేశ్వరుడు అంటే అమ్మ యొక్క భర్త అమ్మ ముఖాన్ని చూడటానికి తన చేతి వేళ్లతో ఆ గడ్డం పట్టుకుని పైకెత్తుతున్నాడంట. ఈ దృశ్యాన్ని మనం ఆలయాలలో ఆ శిల్పకళలో చూడొచ్చు. స్వామి అమ్మ యొక్క చుబుకాన్ని పట్టుకుని బ్రతిమలాడుతున్నట్టుగా ఉంటుంది ఆ శిల్పకళ. కొన్ని ఆలయాలలో మనం చూస్తాము. అమ్మ సిగ్గుపడుతూ ఉంటుంది. పరమేశ్వరుడు ఎప్పుడైతే అమ్మ ముఖాన్ని చూడటానికి గడ్డం పట్టుకుని ఇలా పైకెత్తుతున్నాడు కదా, దానిని ఈ విధంగా వర్ణించారు. ఎలా? అమ్మ ముఖాన్ని అద్దంగా అనుకుంటే అద్దంలో పరమేశ్వరుడు తన ముఖం చూడటానికి అద్దం యొక్క హ్యాండిల్ పట్టుకున్నట్లుగా అమ్మ చుబుకాన్ని పట్టుకున్నాడు. తన ప్రతిబింబం ఏమిటి? తను సృష్టించిన ప్రకృతి. తనని తాను ఆ ప్రకృతి, ఆ సృష్టిని చూసుకోవాలనుకుంటున్నాడు అమ్మ యొక్క ముఖంలో. ఈ విధంగా ఒక భర్త భార్య మీద చూపించే ప్రేమను, ఒక తండ్రి పిల్లల మీద చూపించే వాత్సల్యాన్ని దేనితోనూ వర్ణించలేము, పోల్చలేము ఆ ప్రేమను. అటువంటి చుబుకము సౌభాగ్యానికి ప్రధానం. అంత మంగళకరమైన చుబుకాన్ని వర్ణించటానికి వశిన్యాది వాగ్దేవతలకు సైతం అంతుపట్టలేదు. 30వ నామము కామేశబద్ధ మాంగళ్యసూత్ర శోభిత కందర. కామేశ పరమేశ్వరుని చేత, బద్ధ కట్టబడిన, మాంగళ్యసూత్ర మంగళసూత్రంచే, శోభిత ప్రకాశించుచున్నది, కందర మెడభాగం. అమ్మ మెడ కామేశ్వరుడు కట్టిన పవిత్ర మాంగళ్యంతో ప్రకాశించుచున్నది. ఇప్పటి వరకు అమ్మ యొక్క ముఖారవిందాన్ని అంతా తెలుసుకున్నాము. ఇప్పుడు మన చూపు అమ్మ యొక్క కంఠం వైపుకి చేరుతుంది. ఈ మంగళసూత్రం అనేది స్త్రీ సౌభాగ్యానికి ప్రతీక. పెళ్ళి అయింది అని తెలియపరిచేది మంగళసూత్రం. అంత పవిత్రమైనది. ఇది పరస్పర ధర్మబద్ధ జీవితాన్ని సూచిస్తుంది. ఇది కేవలం మాంగళ్యబంధమేనా? కాదు. ఒక శక్తి శివతత్వ పరస్పరం ఏకత్వంగా ఉండటం. అమ్మ ప్రకృతి, ఆ శక్తి స్వతంత్రమైనదే. శివుడు అంటే చైతన్యం. ఆ చైతన్యంతో ఏకమవటం వల్లే సృష్టి, స్థితి, లయం జరుగుతుంది. వీళ్ళు ఇద్దరూ విడివిడిగా ఉన్నప్పుడు ఏ క్రియ జరగదు. కానీ వారు ఏకమయ్యే బంధమే ఈ మంగళసూత్రం. సూర్యుడు ఉంటేనే వెలుగు ఉంటుంది. కానీ మనకు కనిపించే ఆ కాంతి లేకపోతే సూర్యుడి ఉనికిని మనం ఎలా గుర్తిస్తాం? ఇక్కడ సూర్యుడు అనేది శివుడు, పరబ్రహ్మం. అమ్మ ఆ బ్రహ్మం నుండి వచ్చే కాంతి.
సూర్యుడి కాంతి అమ్మ అయితే సూర్యుడు శివుడు. మంగళసూత్రం ద్వారా అమ్మ మెడ ప్రకాశిస్తుంది. అంటే శివుని ప్రేమ బంధంతో తనలోని తత్వాన్ని వెలుగుగా విరజిమ్ముతుంది. వీణ ఉంటే సంగీతం వస్తుందా? రాదు కదా. వీణని మోగించినప్పుడు మనకి సంగీతం అనేది వస్తుంది. ఇక్కడ వీణ శివుడు అయితే ఆ మ్రోగించే తీగలు అమ్మ. ఆ రెండిటి వల్ల ఏర్పడిన ఆ శబ్దం ఈ జగత్తు అంతా. అర్థమైందా? అమ్మ మంగళసూత్రం, స్త్రీ యొక్క మంగళసూత్రం ఒకటేనా? కాదు కదా. మన బంధం శారీరక, సామాజిక, ధర్మబద్ధ బంధం, సంసార ధర్మం. ఈ జన్మకు సంబంధించింది మాత్రమే. ఒక బంగారు తాడు, ముత్యాలు మొదలైన వాటితో ఉంటుంది. మరి అమ్మది ఆధ్యాత్మిక తత్వబంధం, కామేశ్వరుడు కట్టిన బంధం, శివశక్తుల ఏకత్వం. అది ఒక ఆభరణంలా కాకుండా తేజోమయమైన చైతన్య శక్తితో వెలిగే దివ్య సూత్రం. అందుకే అంత ప్రకాశంగా అమ్మ మెడలో ఉంటుంది. వాళ్ళది శాశ్వత బంధం, సృష్టి స్థితి లయం వరకు ఉంటుంది. అమ్మకి ప్రతిరోజు కళ్యాణం జరుగుతుంది. తిరుపతి, ఇంకా తిరుమల కొండపైన జరుగుతుంది, కొండ కింద కూడా జరుగుతుంది. ప్రతిరోజు జరుగుతుంది నిత్య కళ్యాణం. అమ్మ నిత్య సుమంగలి. ఈ శ్లోకం ద్వారా మనం ఏం తెలుసుకోవాలి అంటే, శ్లోకంలో చెప్పింది ఇంకొంచెం అర్థమయ్యేలా చెప్పటానికి, ఒక అడవిలో జింక, గబ్బిలం, ఏనుగు ఉన్నాయి. వాళ్ళందరూ ఒక సమావేశమయ్యారు. అందులో వాదించుకుంటున్నారనమాట. ఏమని? అమ్మ చుబుకం ఎలా ఉంటుంది అని అనుకుంటుంటే జింక, నేనెప్పుడూ అమ్మను పద్మంలోనే ఊహించుకున్నాను, అమ్మ ముఖము చంద్రుడిలా ఉంటుంది, నవ్వు మాత్రం తేనెలా ఉంటుంది అని జింక అంది. నువ్వు చెప్పింది బాగుంది, కానీ నాకు మాత్రం అమ్మ పద్మంలా కాదు, నేను ఎక్కువగా ఆకాశంలోకి చూస్తూ ఉంటాను కదా, కాబట్టి నాకు ఒక నక్షత్రంలా కనిపిస్తుంది అమ్మ. మెరిసే వెలుగు చీకటిలోనూ నాకు దారి చూపే మార్గంలా కనిపిస్తుంది. వాళ్ళు ఇద్దరూ వాళ్ళ యొక్క అనుభూతులను పద్మంతో, నక్షత్రంతో చెప్పారు. ఇప్పుడు ఏనుగు దగ్గరికి వెళ్ళారు. ఏనుగు మాట్లాడుతుంది నెమ్మదిగా నవ్వుతూ, మీరు ఇద్దరూ ఎంతో అందంగా వర్ణించారు అమ్మను. ఒకరు పద్మంతో పోల్చారు, ఇంకొకరు నక్షత్రంతో. కానీ ఒక చిన్న ఆలోచన చెబుతాను వినండి. మనలో ఎవరు అమ్మను పూర్తిగా చూశారు?
మీరు చూడబోయింది మీ హృదయం పరిధిలో ఉన్న దృశ్యం. పద్మం, నక్షత్రం, చంద్రుడు ఇవన్నీ మనకు తెలిసినవే కదా. అమ్మని వాటితో పోల్చడమే మన వంతు. కానీ అమ్మ వాటిని మించినది. ఒక పిల్లవాడు అక్షరాలు నేర్చుకుంటాడు, బొమ్మలు చూస్తాడు, కానీ అది చదువు కాదు కదా. చదువు అర్థం కావటానికి అది ఒక ప్రారంభం మాత్రమే. అలానే మన వర్ణనలు ఒక మొదటి మెట్టు లాంటివి. కానీ అమ్మ రూపం అనేది ఎటువంటి పదాలతోనూ ఉపమానాలతోనూ పూర్తిగా చెప్పలేము. అది ఒక నిశ్శబ్ద సౌందర్యం. చూడాలి, కాకపోతే వర్ణించలేము. అందుకే వాగ్దేవతలు కూడా అమ్మ యొక్క చుబుకాన్ని దేనితోనూ పోల్చలేకపోయారు. వాళ్ళు నిలిచిపోయారు. అమ్మ ఒక బ్రహ్మాండ చైతన్యము. మనం చూసేది చాలా తక్కువ, మనకి తెలిసింది కూడా చాలా తక్కువ. అమ్మ చుబుకాన్ని మనం ధ్యానంలో చూసి అనుభవించేదే కానీ మాట్లాడేది కాదు. ఇది విన్న జింక గబ్బిలము ఒక్క నిమిషం మౌనంగా నిలిచిపోయారు. అప్పుడే వారికి ఒక ధ్యానం మొదలైంది. అమ్మను నిశ్శబ్దంలో వాళ్ళ మనస్సులో ధ్యానించుకోవాలి అని. స్త్రీ మెడలో వేసుకునే మాంగళ్యం వెనుక సైన్స్ కూడా ఉంది. అదేమిటి అంటే బంగారంతో చేసిన మాంగళ్యాన్ని వేసుకుంటాము. అది మెడ చుట్టూ వస్తుంది కదా. ఆ బంగారం ధారణ వల్ల శరీరానికి మనసుకు కొన్ని లాభాలు ఉంటాయి. మనసుకు శాంతిని, మానసిక ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. శరీర ఉష్ణోగ్రతను సమతుల్యంగా ఉంచుతుంది. అందుకే స్త్రీ సౌభాగ్యానికి ప్రతీకగా మంగళసూత్రాన్ని వేసుకుంటుంది. ఇంకా మాంగళ్యంలో వేసుకునే ఆ పూసలు కూడా ఎంతో శక్తివంతమైనవి. ఆ మాంగళ్యం ఎక్కడికి చేరుతుంది? మన హృదయాన్ని తాకుతుంది. ఆ హృదయస్థానం ఎవరిది? అమ్మదే కదా. ఇప్పుడు కాసేపు మన మనస్సుని మౌనంగా చేసుకుని కూర్చుని అమ్మవారి రూపాన్ని మన హృదయంలో నిలుపుకుంటూ ఈ శ్లోకాన్ని ఇంకొకసారి గుర్తు చేసుకుందాము. అమ్మ యొక్క రూపాన్ని అద్భుతంగా చూసిన మనకి అమ్మ యొక్క చుబుకాన్ని వశిన్యాది వాగ్దేవతలు వర్ణించలేదు. మరి మనం ఎలా ధ్యానం చేయాలి? మన ఇంద్రియాలతో అనుభవించలేని దాన్ని హృదయంతో చూడగలము. ముందు శ్లోకంలో అనుభూతి పొందిన అమ్మ చిరునవ్వు కనిపిస్తుంది కదా. ఆ చిరునవ్వు చివర అలా కనిపిస్తుంది, కానీ దానిని చెప్పలేకపోతున్నాం.
అదే చుబుకం, అదే అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజిత. ఇది తత్వ అనుభూతి. ఇక అమ్మ మెడలో ఎంతో ప్రకాశవంతంగా మెరుస్తున్న మాంగళ్యబంధం, ఆ పరమేశ్వరుడు కట్టిన పవిత్ర మాంగళ్యం. దానిని మనసారా ధ్యానించినప్పుడు దాని ప్రకాశపు కాంతి మన కళ్ళకు హృదయానికి తాకుతూ స్త్రీకి ఎంతో సౌభాగ్యాన్ని తెచ్చిపెడుతుంది. మన జీవితంలో ధర్మబద్ధంగా ప్రేమతో భక్తితో బంధాలను ఏర్పరచుకుంటే అవి శోభిస్తాయి, బంధించవు. అలానే అమ్మలా జీవించగలిగితే ఆ బంధాలన్నీ ఆధ్యాత్మికమవుతాయి, బాధలన్నీ దూరమవుతాయి. అమ్మ ఆ కాంతిని దర్శించినప్పుడు భక్తుల హృదయాలకు కూడా ఆ మాంగళ్య కాంతి ప్రసరిస్తుంది. అద్భుతమైన శ్లోకాన్ని తెలుసుకున్నాం కదా. శ్లోకానికి సంబంధించిన ప్రశ్న, అమ్మవారి చుబుకాన్ని దేనితో పోల్చారు? కామెంట్స్లో చెప్పండి. తర్వాత శ్లోకానికి అర్థాన్ని తెలుసుకోవాలి, అది మీకు చేరాలి అంటే దానికోసం తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే నోటిఫికేషన్ ఉంటుంది, దాన్ని ఆన్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో కూడా పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.